ఈ రోజుల్లో మనకేం తెలుసు అనేది ముఖ్యం కాదు మనకి ఎవరు తెలుసు అనేది ముఖ్యం సింపుల్ గా చెప్పాలంటే ఈ టెండర్ మనకి రావడానికి కారణం ఈ సర్కిల్ తన ధన్ ఫటాఫట్ నువ్వు నుండి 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 అమ్మా నువ్వు మొన్నడమే కదా వచ్చావు మరి ఇంతమందిని ఎప్పుడు కలిసావు వాళ్ళతో ఫోటోలు ఎప్పుడు దిగవు దిగలా దింప మొత్తం ఈ ఫోటోలు అన్నీ ఈ కెమెరా మ్యాన్ బాబ్జీ అద్భుత సృష్టి అవేదేం కాదయ్యా ఇదంతా మోసం దగ్గ కుట్ర తెలుగులో అలా అంటారా ఇంగ్లీష్ లో గ్రాఫే య అంటారా బాబు రాజు ఈ కంపెనీకి కొన్ని సిద్ధాంతాలున్నాయి నువ్వు ఇలా దొంగ ఎత్తులతో టెండర్ సంపాదించడం అమ్మాయి నాకైతే ఏం నచ్చలేదు నాకు నచ్చలేదు మిస్టర్ రాజ్ మిస్టర్ రాజ్ రేపటి నుంచి నువ్వే ఈ కంపెనీకి జనరల్ మేనేజర్ థ్యాంక్ యూ మేడం దోళి నూ అమ్మా అమ్మాయి అలా ముక్కు ముఖం తెలియని లేనివ్వండి జనరల్ మేనేజర్ చేయడం చాలా ప్రమాదం అమ్మా అమ్మాయి

ఆడు ఫోటోలతో పోస్ట్ కొట్టేశాడు నువ్వేమో నో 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 ఆ ఫోటోలతో వాడు పోస్ట్ కొట్టేయడం కాదు ఇప్పుడు నేను తెచ్చిన ఫోటోలు చూస్తే వాడి ఉద్యోగం పోస్ట్ ఈ ఫోటో చూడండి నేను అనుకున్నా మీరు కంగారు పడతారండి ఉప్పు సత్యాగ్రహం గురించి గాంధీ డిస్కషన్స్ ఈ ఫోటో చూడండి చాచా నిధితో చర్చలు ఇది చూడు మదర్ తెరిసాతో మంతనాలు ఇది చూడండి రాజీవ్ గాంధీ సాబ్సే రాజకీయ చర్చలు చూడు అన్నగారు ఫోటోలు తారక రామారావు చూపిస్తే నువ్వు పుట్టక ముందే పోయినోళ్లతో దిగిన ఫోటోలు చూసి అని కాంట్రీ మనకు ఉమ్మేస్తే ఖర్చు పెట్టుకెళ్తాడు ఆ గాడి ఎక్కడ అల్లూరి సీతారామరాజు లాల్బాద శాస్త్రి ఫోటో తిప్పుడు ఎక్కడ దొరికారు అక్క మేము బా ఆ నారాయణరావు గడి అడ్డు తొలికి కదా అనుకుంటే నారాయణ నారాయణ అంటూ ఈ రాజుగడ్ దిగాడు రా అసలు ఈ రాజుగారి ఎవడో తెలుసుకోవాలి రా నీ బతుకు తెలుసుకోవడంతోనే సరిపోతుంది ఇంకా తేల్చుకోవడం ఎప్పుడు ఒక్కసారి పైకి చూడరా చూశాను

మిస్టర్ నీ మీద నాకు చాలా డౌట్స్ వస్తున్నాయి డౌట్స్ డౌట్సా ఎస్ నువ్వు చేయాల్సిన పని ఒకటి కూడా చేయడం లేదు ఏంటి అంత మాట అనేసారు సింఫనీ బిల్డింగ్ మ్యాటర్స్ మూవ్ చేశాను ఫ్లైఓవర్ కాంట్రాక్ట్ స్టడీ చేస్తున్నాను అలాగే న్యూ మిలీనియం కంపెనీ కూడా నో ఎక్స్‌ప్లనేషన్స్ వాట్ ఇస్ యువర్ ఏజ్ వాట్ నీ వయసు వయసు నీ వయసులో ఏం చేయాలో అది చేయడం లేదని నీకు తెలియదా అర్థం కావట్లేదు డీటెయిల్ గా చెప్తే నేనేది చెప్పను చేసి చూపిస్తాను

ఇంటికెళ్ళడానికి నాకు నువ్వు అనుకున్నా కలిసి వెళ్ళడానికి నేను లేకపోతే రాజు ఉన్నాడుగా ఏ పిల్లలు ఇప్పుడు నేను రాజుని గాను తెలంగాణ గుండగాన్ని ఎలా మన ప్రోగ్రాం యాదు ఉంది కదా గట్ల మీరు ఆడుకుంటుంటే నేనుగా వస్తా నిన్ను కిడ్నాప్ చేస్తా గప్పుడు మీరేం చెయ్యాలి ఇంకా మట్టిని తీసిన కన్నలో కొట్టాలి రడియా అరే భయ్ రాజు అచ్చమ్మ తెలంగాణ గుండలేక మాట్లాడబడుతుంది అవు మలా మనం ఏ గట్టలో ఉంటామో గట్లనే మాట్లాడతాం నీ సోకు మీద నిప్పుల వానవడా ఎన్ని వంకలు తిరుగుతున్నావే నీ అవుగాని గిరొక్క చెప్పు గా కాలెక్ కానీ పొగ లేక పొగ రెక్కినాక గట్లనే

నువ్వు షా నువ్వు పొరపాటు పడుంటావు అమ్మా ఎంత కచ్చితంగా చెబుతుంటే పొరపాటు అంటా వింటమ్మా అసలు వీడు ఆఫీసులో అడ్డుకు పెట్టినప్పుడే నాకు అనుమానం వచ్చింది వీడు ఆడపిల్లల్ని అత్యాచారం చేసే ఆగంతకుడు అని మీ అనుమానం నిజమే అంకుల్ వీడు మాయగాడు ఆ మాయకు రాలన్న మా సిస్టర్ ని బలలో వేసుకుని మేనేజర్ అయిపోయాడు చూడు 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 మొహం అటు తిప్పేసుకున్నాడు వీడు చాప కింద నీరులా చేరి మంచం కింద మంట పెట్టాలని ట్రై చేస్తున్నాడు నీటైపోయి త్రిష వీడిని అరెస్ట్ చేస్తావా లేదా ఉండబ్బా నేనే పొలుసుకి ఫోన్ చెయ్యండి అల్లా ఆగండి రేయ్ ఇంకా ఎన్నాళ్ళురా ఈ నిందలన్నీ భరిస్తూ నీలో నువ్వు కుమిలిపోతావు ఆ నిజాన్ని బయటికి కక్కే రా కక్కేయిసా రా తమ్ముడు ఉన్నాడనే గోర కఠోరం నిజాన్ని అందరికి చెప్పేరా తమ్ముడా తమ్ముడు అన్నయ్య ఆఫ్టర్లో అవ్వసున్నాయి కాడి కోసం నీ మంచితనానికి మచ్చ తెచ్చుకోకురా నీ నిజాం దిగి నిప్పెట్టుకోకురా నువ్వు ఈ రోజున నాపలేవు నేను నిజం నిర్భయంగా చెప్పేస్తాను వీళ్ళందరికీ మేడం మీకు విషయం తెలుసా అప్పుడు మీ కార్ ఆపి కారు కోతలు కూసింది రాజు కాదు బాలు అవును మేడం ఆ బాలే క్రికెట్ బ్యాట్ అయి మా ఓడి గుండెల మీద ఫుట్బాల్ ఆడేస్తున్నాడు కాస్త అర్థం ఎలా చెప్పు ఏం దాగ నుంచి అదే ట్రై చేస్తున్నాను ఆ రాజు బాలు వీళ్ళిద్దరు ఒకే నెగిటివ్ నుంచి తీసిన రెండు ఫోటోలు లాంటి అంటే డబుల్ యాక్షన్ అన్నమాట మీకు చాలా అర్థమైంది అదొకటే అర్థమైంది మేడం కళ్ళు తాగిన కోతిలాగా ఆ రోజు మీ మీద గొడవ పడినోడి కళ్ళలో కళ్ళు పెట్టి మీరు కానీ చూసారా మామూలుగా చూసాను గానీ కళ్ళలో కళ్ళు పెట్టి చూడలేదు అక్కడే మీరు చాలా పెద్ద పొరపాటు చేశారు మీరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తుంటే నిజం నిప్పులు అక్కడే బయటపడేది రాజు కళ్ళు చూడండి తేనె రంగులో ఎంత బాగున్నాయో ఆ రౌడీ బాలుగాడి కళ్ళు నేలం కళ్ళు రాజ్ ఇదంతా నిజమేనా కొవ్వొత్తు నువ్వు కాలుతున్నది నిజమేనా అని ప్రశ్నిస్తే అదేం ఆన్సర్ చెప్తుంది మా రాజు కూడా సేమ్ అదే టైపు ఎప్పుడో పాతికేళ్ల క్రితం వాళ్ళ నాన్న చేసిన చిన్న తప్పుకి ఈ రోజు పెద్ద శిక్ష అనుభవిస్తున్నాడు ఏం చేస్తున్నారా నువ్వు నోర్మి నేను ఏదో ఫ్లో స్టోరీ చెప్తాను దయచేసి కోఆపరేట్ చేయి చరిత్ర పుటల్లో మరుగును పడ్డా చేదు నిజాన్ని ఇలా కళ్ళ కట్టినట్టు చెప్తాను నేను ఇప్పుడు నువ్వు అలా ఆ ఇప్పుడు ఈ నాన్న అనుకో నువ్వు వీడి భార్య అనుకో భార్య అనుకోవమ్మా మాట వరసే కాపురం చేశాను దాని ఫలితంగా నీకు కడుపు వచ్చేసింది కడుపు ఆ మాట వరస అనుకో అమ్మా కడుపు వచ్చిన ఇంకా ఎక్కడ ఎందుకుంటో పుట్టింటి డెలివరీకి వెళ్ళిపోతావు కదా వెళ్ళి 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 నువ్వు ఇప్పుడు వీళ్ళు నాన్న ఇలా వంటర్ పక్షాలే మిగిలిపోయాడు కరెక్ట్ గా అదే టైమ్ లో వీళ్ళ ఇంటికి పని మనిషి వచ్చింది పని మనిషి మాట వరస అనుకో అమ్మా ఆ రోజు రాత్రి శబ్దం కురుములు మెరుపులు పెద్ద భారీ వర్షం ఆ వర్షంలో ఆమె నిలువెత్తు తడిసిపోయింది ఆమె అందసందాలు నేను నాన్న ఇలా చూస్తా ఉండిపోయాడు ఇంకేముంది చూపులు చూపులు కలిసినాయి ఎవనో కాటేసింది తట్టుకోలేక వాళ్ళిద్దరూ వాటేసుకున్నారు ఆ పని మనిషి కడుపు వచ్చింది ఆ పని మనిషికి పుట్టిన బిడ్డే ఇప్పుడు పాత బస్తీలో రౌడీలా చలామణి అవుతున్న పెళ్లి కళ్ళ బాలు ఇంటి లాలికి పుట్టిన బిడ్డే కొత్తబస్తీలో మహాత్ముల్లా పెరుగుతున్నాయి దేనికల్లా రాజు నేను నమ్మ నమ్మన నమ్మ నమ్మనం మొత్తం వినేజేక నమ్మనంటనే రా నాకు వదిలేయరా నేను చూసుకుంటాగా ఎంత గొప్పగా కథ లేవురా అదేదో సినిమాలో రావు గోపాల్ రావు అల్లు రామలింగయ్య నమ్మినట్టుగా నమ్మడానికి మేమేమన్నా ఎర్రి పప్పలమనుకున్నావా వీళ్ళు లాగా ఇంకొకటి పుట్టాడంట అది మేము నమ్మాలంట అమ్మా ఇది చెప్పేదంతా అబద్ధం నువ్వు నమ్మద్దు ఇది ఒక కట్టు కథ కట్టు కదా yes నా జీవితం కట్టు కదా yes నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పగలవా ఏమంటు అడుగు అసలు మా వాడి ఏమన్నాడు నేను ఎవరికి పుట్టానని అన్నాడు మీ అమ్మకి మరి మా బాలు ఎవరికి పుట్టాడు పని మనిషికి ఏ పరిస్థితుల్లో ఊరములో మెరుపులు పలు వర్షపు రాత్రే కళ్ళు బాగా తెరిచి చూడు నా ఈ పిల్లకళ్ళ తేనె కళ్ళు ఆ బాalu గాడివి కళ్ళు నేనా సాఫ్ట్ ఫెలో ఆ బాలుగాడు గాడు రఫ్ ఫెలో బావ స్పీడ్ొద్దు ఆ మార్దేనా నా పద్దో వీడి అడిగే కోడి ప్రశ్నకి నేను సమాధానం చెప్పాలని అనుకున్నావా అడుగు

పచ్చి నిజాలు బయటపడ్డ తర్వాత కూడా కుచ్చి మనుషులు చేసే పని కాదు రాజు సారీ నీకు బాలుని ఒక బ్రదర్ ఉన్నాడని తెలియక మా సిస్టర్ వీళ్ళు పొరపాటుగా మాట్లాడినందుకు సారీ వెరీ వెరీ సారీ ఇట్స్ ఓకే రాజ్ చూడండి తన కఠోరమైన ఫ్లాష్ బ్యాక్ నే మీ అందరి ముందు బట్ట బయలు చేసినందుకు బరువెక్కిన గుండెలతో మావాడు వాడు బజార్ లోకి ఆగరా నన్ను కూడా డ్రాప్ చేయరా ఇప్పుడేమంటావు ఎంత గుర్తు తెచ్చుకున్నా అతని కళ్ళు పిల్లి కళ్ళల్లో ఉన్నట్టు లేవు ఓకే ఇప్పుడు టైం ఎంత అయిందో చెప్పు టెన్ ఫార్టీ ఫైవ్ నవ్ టెల్ మీ నా వాచ్ ఏ కంపెనీది ఏ కంపెనీదా ఇంకోసారి చూపించో చెప్తా కరెక్ట్ ఇప్పుడు చూసిన వాచ్ లో టైం మాత్రమే చూసావు వాచ్ ఏ కంపెనీదో గమనించలేదు అలాగే బాలుని నువ్వు కోపంతో చూసావు కానీ అతని కళ్ళు తేనే కళ్ళ పిల్లి కళ్ళ అని గమనించలేదు